Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. కింది వాటిని జతపరచండి. ఇక్కడ జతపరచమని అడిగాడు. రాజ్యాంగ సవరణలు, అంశాలు. ఇక్కడ ఈ వైపు లెఫ్ట్ సైడ్ రాజ్యాంగ సవరణలు ఇచ్చాడు, ఈ వైపు అంశాలు ఇచ్చాడు. చూడండి, అరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ, డెబ్బై ఐదవ రాజ్యాంగ సవరణ, ఎనభైవ రాజ్యాంగ సవరణ, ఎనభై మూడవ రాజ్యాంగ సవరణ. రాజ్యాంగ సవరణలు అంశాలను జతపరచమని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. ఇచ్చిన సంకేతాల ఆధారంగా కింది వాటిని జతపరచండి. ఇచ్చిన సంకేతాల ఆధారంగా కింది వాటిని జతపరచమని అడిగాడు ఫ్రెండ్స్. రాజ్యాంగంలోని అంశాలు స్వీకరించిన దేశం, రాజ్యాంగంలోని అంశాలు స్వీకరించిన దేశం, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక హక్కులు, యూనియన్కు అత్యధిక అధికారాలు, యూనియన్గా భారతదేశం. ఇక్కడ వేటి నుంచి గ్రహించారు అనేది ఆన్సర్ చేయమని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ ఫోర్ అనేది సరైన జత. రాజ్యాంగ పీఠికలో కనిపించే కింది పదాలు సరైన క్రమంలో అమర్చండి. చూడండి, రాజ్యాంగ పీఠికలో కనిపించే కింది పదాలు ఆర్డర్లో అమర్చమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన ఆర్డర్. ప్రవేశిక భారత రాజ్యాంగంలోని ప్రాథమిక నిర్మాణంలోని అంతర్భాగమని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పు చెప్పింది? ఆన్సర్ కేశవానంద భారతి. భారతదేశం సార్వభౌమాధికారాన్ని సమర్థించడం, సంరక్షి సంరక్షించడం, ఐక్యత, అఖండతను పరీక్షించేది ఏది? ఆన్సర్ రాజ్యాంగ పీఠిక. భారత రాజ్యాంగం ఏ సంవత్సరం వరకు భారతదేశాన్ని సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్రంగా కొనసాగింది? ఆన్సర్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. అన్యోన్యత, అఖండత పరమోద్దేశం. ఆన్సర్ వేర్పాటువాదం ఖండన. రాజ్యాంగంలోని అధికరణ పద్నాలుగు దేనికి నిషేధించదు? చూడండి, రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫోర్టీన్ ఆర్టికల్ ఫోర్టీను దేన్ని నిషేధించదు అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే న్యాయపర న్యాయమైన వర్గీకరణ. ఏదైనా భూభాగం ఆక్రమించుకోవడం, వదులుకోవడం దేని ద్వారా సంక్రమిస్తుంది? ఆన్సర్ సార్వభౌమాధికారం. పాకిస్తాన్ బేరుబారీ యూనియన్ భారతదేశం దేని ప్రకారం వదులుకోవచ్చు? పాకిస్తాన్ బేరుబారీ యూనియన్ను భారతదేశం దేని ప్రకారం వదులుకోవచ్చు? ఆన్సర్ తొమ్మిదవ రాజ్యాంగ సవరణ. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Next question, Berubari కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగంలోని పీఠికను ఏ విధంగా పేర్కొన్నది? ఆన్సర్ రాజ్యాంగంలో భాగం కాదు. ఏ కేసులో పీఠికను సవరించవచ్చని సుప్రీంకోర్టు పేర్కొన్నది? ఆన్సర్ కేశవానంద భారతి.
రాజ్యాంగం ప్రకారం సర్వసత్తాక ప్రజాస్వామ్య సార్వభౌమాధికారం ఎవరికి ఉంటుంది? ఆన్సర్ ప్రజలు. ప్రత్యక్ష ప్రజాస్వామ్యం కోరుకునేది? ఆన్సర్ రాష్ట్రపతి పాలన. L I C of India versus Consumer Education and Research case సందర్భంగా పీఠిక గురించి సుప్రీంకోర్టు ఏ విధంగా పేర్కొంది? ఆన్సర్ రాజ్యాంగంలో భాగం. Next question, X L Weir versus Union of India కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగంలోని సోషలిజం ప్రాముఖ్యతను కింది ఏ విధంగా తెలిపింది? ఆన్సర్ ఎస్సీ ఎస్టీ సంక్షేమం. జీవన సౌకర్యం, మెరుగైన ప్రమాణాలు అందరికీ కలగజేయాలని సుప్రీంకోర్టు ఏ కేసులో తెలిపింది? ఆన్సర్ డిఎస్ నకరా. లౌకిక రాజ్యం గొప్పతనం దేనిలో ఇమిడి ఉంది? ఆన్సర్ స్వేచ్ఛ. సెక్యులరిజం అనే పదం రాజ్యాంగంలో పొందుపరచకముందు రాజ్యాంగంలోని ఏ అధికరణలు సెక్యులరిజం గురించి తెలిపేవి? ఇక్కడ చూడండి, సెక్యులరిజం అనే పదం రాజ్యాంగంలో పొందుపరచకముందు రాజ్యాంగంలో ఏ అధికరణలు సెక్యులరిజం గురించి తెలిపేవి అని అడిగాడు. ఆన్సర్ అధికరణ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు. సెక్యులరిజం మౌలిక అంశంగా తెలిపిన case Kesavananda Bharati case, S R Bommai case. రాజ్యాంగంలోని పీఠిక సూచించేది? రాజ్యాంగం దేనికి ఆధారం చేశారు, రాజ్యాంగం దేని ఆధారంగా చేశారనేది చూపిస్తుంది. పీఠికలో స్వేచ్ఛ సమానత్వంతో పాటు ముఖ్యమైన మూడవ అంశం? ఆన్సర్ సోదరతత్వం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చిన పదం అడిగాడు. ఆన్సర్ మతాతీతం. రాజ్యాంగంలోని పీఠిక ద్వారా భారతదేశం ఏ ఇతర దేశానికి బానిస కాదని సూచించే పదం? ఆన్సర్ సార్వభౌమ దేశం. సమ సమాజ న్యాయాన్ని సూచిస్తుంది ఏది? ఆన్సర్ సమానంగా పంచడం. పీఠికలోని స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే భావాలను ఏ విప్లవం నుంచి గ్రహించారు? Answer Russia. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Next question, సౌమ్యవాదం, లౌకికవాదం అనే రెండు పదాలను భారత రాజ్యాంగంలో ఏ సవరణ ద్వారా చేర్చారు? ఆన్సర్ నలభై నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో పీఠిక స్వభావాన్ని తెలియచేయనిది అడిగాడు. చూడండి, తెలియజేయనిది అడిగాడు. ఆన్సర్ పీఠిక న్యాయ సమ్మతమైంది.
స్వాతంత్రం, సమానత్వం, సౌభ్రాతృత్వం మన రాజ్యాంగం ముందు మాటలు తీసుకున్నాం, దానికి ప్రేరణ ఇచ్చింది ఏది? ఆన్సర్ ఫ్రెంచి విప్లవం. భారత రాజ్యాంగం ఏ భాగములో చింతనా, భావ ప్రకటన, విశ్వాసం, నమ్మకం, ప్రార్థన, స్వేచ్ఛ అనే పదాలు ఉటంకించబడ్డాయి? ఆన్సర్ పీఠిక. భారతదేశం లౌకిక రాష్ట్రం కారణం తెలపండి. ఆన్సర్ రాష్ట్రం ఏ ఒక్క మతానికి చేయూతనీయకపోవటం. వాక్ స్వాతంత్రాన్ని, సంఘ సంక్షేమాన్ని సమన్వయపరిచే భాగం ఏది? ఆన్సర్ రాజ్యాంగ అవతారిక. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది ప్రకారం జాతీయ కమిషన్ కింది ఎవరి కోసం నియమిస్తారు? ఆన్సర్ ఎస్సీలు. భారత రాజ్యాంగం పీఠికలో పదాల సరైన క్రమం ఏది? భారత రాజ్యాంగ పీఠిక చూడండి, సరైన క్రమం. పీఠికలోని పదాల గురించి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. పీఠికలోని పదాల సరైన క్రమం అడిగాడు ఇక్కడ. ఆన్సర్ బిఏసిడి, ఆప్షన్ ఫోర్ అనేది సరైన క్రమం. భారత రాజ్యాంగ పీఠికలో ఏ భావనలో లౌకికత్వం ఇమిడి ఉంది? ఆన్సర్ స్వేచ్ఛ. పీఠికలోని ప్రజాస్వామ్య భావనను పటిష్టం చేయడానికి రూపొందించిన రాజ్యాంగ సవరణ ఏది? ఆన్సర్ డెబ్బై మూడవ సవరణ. భారత రాజ్యాంగ పీఠికకు ఆధారం ఏది? ఆన్సర్ పైవన్నీ. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు పరిచయం చేయండి. అలాగే one more request is please subscribe to my channel. Thank you very much friends.